ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 7/3/2024 గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బాగుంది, ఇవాళ కూడా అనుకూలంగానే ఉంది. కాకపోతే డబ్బు విషయంలో మాత్రమే జాగ్రత్తగా ఉండండి. వృత్తిలో, ఉద్యోగంలో, విద్యలో రాణింపు బాగా ఉంది. వ్యాపారంలో కలిసి వస్తుంది. రైతులకి మంచి శుభయోగాలు ఉన్నాయి. కళాకారుల క్రీడగా అభివృద్ధి ఉంది. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థి విద్యాలాభం. బ్యాక్లాగ్ పరీక్షలన్నీ కూడా మీకు తప్పకుండా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఉన్నాయి. మాతాపితృల సౌఖ్యము, కుటుంబ వృద్ధి, సంతాన ప్రాప్తి పొందుకోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలమైన శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం లాభాలు పొందుకోవడం. ఆధ్యాత్మిక ప్రయాణాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవడం. విదేశాల్లో స్థిరమైన నివాసం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశాలు బలం కనబడుతోంది. ఈరోజు మొత్తం కూడా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగం చెప్పవచ్చును. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్ట యోగం. ఆకస్మికమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ఆకస్మికమైన బదిలీలు, ఉద్యోగంలో బదిలీలు మీకు ఆ లాభాన్ని కలిగిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. అంటే స్వక్షేత్రానికి వచ్చే అవకాశం. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చాలా బ్రహ్మాండ ఉద్యోగం వస్తుంది. ఒకేసారి 2 లేదా 3 కంపెనీలలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం, మంచి ఆఫర్స్ లభిస్తాయి. లేదా మీకు ఆర్థికమైనటువంటి పురోభివృద్ధి కనపడుతుంది. అంటే మీకు ఉద్యోగంలో హైక్ వచ్చే అవకాశం కనపడుతుంది. బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్తుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అద్భుత శుభయోగాలు. రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడలకు లాభం పొందుకోవచ్చు. పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం.
సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి అనుకూలత. Automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఆర్థిక సౌలభ్యం, ఆరోగ్య లాభం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి బంధులాభము, మిత్ర సౌఖ్యం. అయితే వీరికి గుప్తమైనటువంటి శరీర భాగాల్లో కాస్త అసౌకర్యంగా ఉండే అవకాశం, అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. అంటే పడకూడని పదార్థాలు తినకండి, ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. మరి ఆర్థిక విషయాలు బ్రహ్మాండంగా ఉంది. ధనాధిపతి శుభకారకుడు, మంచి ధనయోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంది, విద్యా లాభం ఉంది, విదేశీయానం ఉంది, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం ఉంది, వ్యాపార లాభం కూడా ఉంది. విదేశాల్లో మీరు నూతన గృహయోగం కనబడుతుంది. స్వదేశంలో ఉద్యోగ లాభం ఉంటుంది. ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. అన్య స్త్రీ పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. ఒక జీవిత భాగస్వామికి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. వాహన యోగం బలంగా కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ప్రశాంతమైనటువంటి తీర్థయాత్ర సేవన, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఒక ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. వేడి నీళ్ళు తాగండి, పడకూడని పదార్థాలు తినే ప్రయత్నం చేయకండి. అలాగే ఎవరికైనా మినుములు దానంగా ఇచ్చుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ రాశి వారికి ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో మీరు అధికమైనటువంటి భగవత్ అర్చన, మినుములు దానం చేసుకోవడం శుభాన్ని కలిగిస్తుంది. భగవద్గీత పారాయణం కూడా మీరు 2 నుంచి 6 అధ్యాయాలు చదువుకోండి, శుభకరంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి చాలా అనుకూలవంతమైన శుభయోగాలు, వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యాపార లాభం, ధనలాభం, రుణ విమోచనం, రోగనాశనం, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సఖ్యత, సత్సంతాన ప్రాప్తి, ఇంట్లో వేడుకలు జరగడం, వివాహ యోగాలు బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు, బంధుమిత్రులతో సమాగమం, గొప్ప వ్యక్తులతో పరిచయం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, వైద్యులకు వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి మెడికల్ గృహ మేనేజెంట్లకి అనుకూలత, రాజకీయ రంగంలో మంచి కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం అభివృద్ధి పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి తొందరపాటుతనం, అనవసర వివాదాలు, ఆరోగ్య భంగం, మద్యపాన సేవనం, ఉద్యోగ నష్టం, వాహన నష్టం, ఇంట్లో దొంగలు పడే అవకాశం, లేనిపోని అనవసరపు మాటలు మాట్లాడడం నష్టాన్ని కలిగిస్తుంది. లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసి అనవసర విషయాల గురించి అబద్ధమాడి మిమ్మల్ని మీరు అవమానం చేసుకునే అవకాశం, రైతులు మోసపోయే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ రైతందరికీ పంట నష్టం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో ఇబ్బందులు. ముఖ్యంగా బ్యూటీషియన్ సంబంధమైనటువంటి సౌందర్య సాధనాల వల్ల కస్టమర్స్కి ప్రమాదం కలిగే అవకాశం ఉంది. కాస్త బ్యూటీషియన్స్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిదిగా చెప్పబడుతోంది. అనేక రకాల ఇబ్బందులు, చికాకులు, కోపం, అసహనం, ప్రభుత్వ ఉద్యోగంలో లంచాలు పుచ్చుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేయడం మీకు నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఇబ్బందులు, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో ఇబ్బంది ఎక్కువ కనబడుతోంది. అలాగే సీనియర్ సిటిజన్స్, మహిళా మండలి మోసపోయే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కూడా కష్టకాలంగా చెప్పబడుతోంది. వస్తు నష్టము, కుటుంబ పరువు భంగము, ప్రేయసి పిల్లల మధ్య విభేదాలు, పెద్దల అంగీకారం లేకుండా చేసే పనులలో ప్రమాదాలు పొందుకుంటున్నారు. మద్యపాన సేవను మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదాలు మీకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. అందులో పెట్టుబడి పెట్టకూడదు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. భగవద్గీత పారాయణం 5 నుంచి 13 అధ్యాయాలు చదవాలి.
ఎవరికైనా సరే పెసర్లు, కందులు దానంగా ఇచ్చుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం 9:27 నుంచి 11 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి అదృష్టయోగము, ఆనందయోగము, వస్తులాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, విదేశీయానము, విదేశాల్లో స్థిర నివాసం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ మంచి విజయాన్ని సాధించవచ్చు. పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ప్రేమని తిరిగి పొందుకునే అవకాశం. భార్యాభర్తల మధ్య ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఆనందకరమైన శుభయోగం, ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. బంధుమిత్రులతో సమాగమం బాగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ధనధాన్య వృద్ధి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం బాగా కనబడుతోంది. ఆలోచన విధానంలో మంచి మార్పులు, గొప్ప వ్యక్తులతో పరిచయాలు, కుటుంబంలో సఖ్యత, సత్సంతాన ప్రాప్తి, కోర్టు వివాదాల సమస్య పోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి వచ్చే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోనూ శుభయోగాలు పొందుకోవచ్చును. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. మిత్రుల సహకారం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పదంగా ఉండబోతుంది. వీరికి ఈ రోజంతా అనుకూలంగా ఉంటుంది. 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అవమానము, అనుమానం, విద్యా నష్టము, ఉద్యోగ భంగము, తల్లిగారికి అనారోగ్య సూచన, లేనిపోని ప్రలోభాలకి లోనవ్వడం, జుగుప్సాగన వీడియోలు షేర్ చేసుకోవడం, అనవసర వ్యక్తులతో బయటికి వెళ్ళడం, ఆడపిల్లలకి మానవమానాలు పొందుకుంటారు. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. ఇతరుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి నష్టం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం నష్టం. వివాహాది వేడుకలు విచ్ఛిన్నమయ్యే అవకాశాలు. బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారంలో అగ్ని ప్రమాదం. పెట్రోల్ డిపార్ట్మెంట్లో కూడా, అంటే పెట్రోలియం బంకులలో కూడా మీకు ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్త. చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి గ్యాస్ కంపెనీలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చల్లే వారికి ఇబ్బంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం.
బొటిక్స్, బ్యూటీ పార్లర్ సంబంధ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో ఇబ్బంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, జ్యోతిష్య పండితులకు అవమానాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు వ్యాపారంలో నష్టం. రాజకీయ రంగంలో ఇబ్బందులు. సినిమా రంగంలో వ్యాపార నష్టం. కళాకారుల, క్రీడాకారులకి అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. మద్యపాన సేవన చేయకూడదు. లంచం పుచ్చుకోవడం మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు. ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకుంటారు. విద్యార్థి విద్యార్థులకి కష్టకాలం. చాలా అప్రమత్తత, సమయపాలన, ఏకాగ్రత వల్ల మాత్రమే విద్యార్థి విద్యార్థికి లాభాలు ఉంటాయి, లేదా నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి భగవద్గీత పారాయణం తప్పక చదవాల్సిన సూచన చెప్పబడుతోంది. 2 నుంచి 8 అధ్యాయాలు చదవండి, శుభకరం. ఎవరికైనా సరే చెప్పులు, గొడుగు దానంగా ఇవ్వడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. వీరికి ఉదయం 7:50 నుంచి 8:37 వరకు, తిరిగి 9:14 నుంచి 10:06 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 2, 7 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారం. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, రుణ విమోచనం, రోగనాశనం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీపులు పెద్దలంగా ఒకటవ్వడం, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, జ్యుడిషియరీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉత్తమ ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కళా ప్రదర్శన చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెని వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకున్నటువంటి శుభయోగము, ధనలాభము, ఐశ్వర్యాన్ని, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినే అవకాశం కూడా బలంగా కనబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మాటల చాతుర్యం, కార్యసిద్ధి, శత్రునాశనం, మిత్రలాభం. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించేవారు ముఖ్యంగా వ్యాపార విస్తరణ బాగా కనబడుతోంది. రాజకీయ రంగంలో అభివృద్ధి బాగుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడకు అభివృద్ధి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభము, రుణపీడా పరిహారం, వ్యాపార ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి ఆదరణ. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం. చాలా ప్రశాంతమైన, ప్రసన్నమైనటువంటి ఆనంద యోగాలు ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. మంచి అవగాహన, ప్రశాంతమైన ప్రయాణం, లాభము, యోగము, ఆనందము, రుణ విమోచనం, రోగనాశనం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిత ఆదరణ. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి, అనుకూలత. రాజకీయ రంగంలో కలిసి రావడం, మంత్రి పదవి లభించడం. సినిమా రంగంలో అభివృద్ధి, నటీనటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతులకి మంచి పంట లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి, అలాగే విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ, ఇక్కడ పరీక్షల్లో కానీ విజయం ఖాయం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యం ముఖ్యంగా విదేశాలకు విస్తరించేటువంటి అవకాశం కనబడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ లాభం, వృత్తి లాభం, విద్యా లాభం. మ్యారేజ్ బ్యూరో నుంచి వైవాహిక ఆనందం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం. విదేశాల్లో అత్యంత అనుకూలవంతమైనటువంటి గృహయోగాన్ని పొందుకుంటారు. ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి తీవ్రమైనటువంటి మనోవేదన, ప్రమాదము, ధన నష్టం, వ్యవహార భంగం, ఇంట్లోనూ ఆఫీసులోనూ పరిశ్రమల్లో ప్రమాదము, దొంగతనం జరగడం, అగ్ని ప్రమాదం. కార్మిక సోదరులకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. రైతన్నలు నకిలీ విత్తనాల వల్ల ప్రమాదంలో పడే అవకాశం. దయచేసి రైతులందరూ కూడా సేంద్రియ ఎరువులు వాడే ప్రయత్నం చేయండి. అలాగే అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగించే సూచనలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం ఎక్కువ కనబడుతోంది. అనుకోని ఆకస్మికమైన నష్టము, కష్టము, రోగము. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం చేయండి. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం నష్టం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికరంగా ఉండబోతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ వాణిజ్యంట్లకి ఈ ఏజెన్సీ నుంచి మనం తీసేసే అవకాశం కానీ లేదా ఉద్యోగాన్ని కోల్పోవడం కానీ మీరే బలవంతంగా రాజీనామా చేయాల్సిన అవసరం ఏర్పడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉద్యోగ నష్టం, విద్యార్థులు కూడా విద్యా నష్టం. Automobile, electronic, electrical, interior, exterior furniture, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో ఇబ్బందులు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో నష్టాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో నష్టము, కష్టము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా ఇబ్బందులు, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాలు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు, నష్టాలు పొందుకుంటారు. అనేక రకాల ఇబ్బందులు, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల, క్రీడాకారులకి నష్టాలు పొందుకునే అవకాశం, ముఖ్యమైన వస్తువులు చేజారిపోయే ప్రమాదం, పూచికత్తుగా సంతకాలు చేయకండి, ప్రమాదంలో పడతారు. ఈ యొక్క చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధం వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, తగు జాగ్రత్తలు తీసుకోండి. సోదరుల వల్ల, స్నేహితుల వల్ల ఆర్థిక నష్టం, ఉద్యోగ నష్టం, కుటుంబ సభ్యులతో ఘర్షణ వాతావరణం, ఆస్తి పంపకాల అసమానతలు, సంతాన నష్టం, గర్భిణీ స్త్రీలకు ఇబ్బంది జరిగే సూచన కనబడుతున్నాయి, తగు జాగ్రత్తలు తీసుకోండి. తప్పనిసరిగా మీరు ఇవాళ రాహుగ్రహ, శనిగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఎవరికైనా నల్ల నువ్వులు, మినుములు దానంగా ఇవ్వడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఉదయం 10:23 నుంచి 11:18 వరకు, తిరిగి 11:56 నుంచి 12:39 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరు భగవద్గీత పారాయణ తప్పకుండా చేసుకునే ప్రయత్నాన్ని చేయాలి. వీరికి ఈ సమయంలో 2 అంకెను అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు ఈ రాశి వారికి అదృష్టాది శుభయోగాలు, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదర సౌఖ్యం, సోదరిమణితో మంచి అనుబంధాలు, వివాహాది నిశ్చయ తాంబూలాదులు కలిసి వచ్చే అవకాశం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, రైతులకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి శుభయోగాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పదంగా ఉండబోతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్ర సేవన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, బ్యాక్లాగ్ పరీక్షలను కూడా పూర్తవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి శుభయోగాలు, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఇలా అనేక రకాల శుభయోగాలు, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, లోన్ సౌకర్యాన్ని పొందుకోగలిగే అవకాశం, వజ్ర సువర్ణాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బలం కనబడుతుంది. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఈ రాశి వారికి సంతాన శుభవార్తలు వినడం ఖాయం. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.